This is regarding health గురించి దీనికి సపోర్టింగ్ కింద ఒక hundred to three hundred bed multi speciality hospitals in all assembly కాన్స్టిట్యున్సీలో పెడుతున్నాం ఇప్పుడు కొన్ని ఒకసారి డేటా మీరు చూస్తే నెక్స్ట్ నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి డెబ్బై కాన్స్టిట్యున్సీలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి నూరు బెడ్స్ కంటే ఎక్కువ ఉండేటివి నూట ఐదులో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ లేవు కాబట్టి నూట ఐదు ప్రాధాన్యత క్రమంలో పెట్టుకొని అన్ని నియోజకవర్గాల్లో ఒక multi super speciality hospital minimum hundred beds maximum viability బట్టి ఇంకా పెంచుకుంటారు నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే hundred to three hundred beds multi speciality and super speciality hospitals in all assembly segments under PPP mode ఇక్కడ వచ్చినప్పుడు advanced and higher level of health care provide చేయడానికి తీసుకొస్తున్న రూరల్ ఏరియాలో రిమోట్ ఏరియాలో ఇంకొక పక్కన ఎక్కడికో రావాలంటే మళ్ళీ జిల్లా హెడ్ క్వార్టర్స్ కి వచ్చి లేనిపోని సమయం లేకుంటే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకునే పరిస్థితి వస్తుంది దీనికోసం హెల్త్ ని అందుబాటులో తేవడం కోసం ఆరోగ్యాన్ని ఆరోగ్య సేవల్ని వారికి అందుబాటులో పెట్టడానికి ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేస్తాం ఇక్కడ బ్యాక్వర్డ్నెస్ అండ్ రిమోట్ ఏరియా ఈ రెండు ఏరియా పెట్టుకొని అక్కడ పరిస్థితులను పెట్టుకొని వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇస్తాం ఫెసిలిటీ ఇప్పించడం మా బాధ్యత వాళ్ళకు వయబిలిటీ లేకపోతే వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇచ్చి వాళ్ళని పికప్ చేస్తాం అందుకే వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇంట్రడ్యూస్ చేసి ఈ ప్రాజెక్ట్స్ వయబిలిటీ అయ్యే వరకు వారికి అండగా ఉంటాం new hospitals green field hospitals అవసరమైతే ఆ సైట్ ఉంటే మేమే కూడా కన్సెషన్లు ఇస్తాం కొన్ని ఇన్సెంటివ్స్ ఇస్తాం అదే సమయంలో మేము స్టడీ చేస్తున్నాం మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్ ఒరిస్సా వీళ్ళు కొంతమంది చేశారు అవన్నీ స్టడీ చేసి ఇంకా బెటర్ పాలసీ తీసుకొస్తాం రేపు వాళ్ళు బిగినింగ్ లో ఈ సెట్ కావడానికి ఫిఫ్టీ పర్సెంట్ ఆరోగ్యశ్రీ పేషెంట్ అక్కడ రెఫరెన్స్ ఇస్తాం అప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీతో స్టార్ట్ అవుతుంది అవుట్ పేషెంట్ కూడా ఆరోగ్యశ్రీలో పెడతాం అప్పుడు వాళ్ళకి ఈజీ అవుతుంది వాళ్ళని ఎంకరేజ్ చేస్తాం ప్రోత్సహిస్తాం వాళ్ళు పికప్ అవుతారు ఒక హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్ లో వస్తే చాలా వరకు ఉపయోగపడుతుంది.